నమస్కారం. మన ఊరి ఆలయ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఊరి ఆలయంలో నెల్లూరు పట్టణం నందు శ్రామిక నగర్లో వేంచేసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
వెంకయ్య చరితమును వినరండి, వెంకయ్య మహారాజును దర్శించండి.
వెంకయ్య చరితమును వినరండి, వెంకయ్య మహారాజును దర్శించండి.
పుణ్యాల గొలగమూడి వెంకయ్య కొలువున్న క్షేత్రమయ్యా ఓరయ్యా.
శ్రీ వెంకయ్య స్వామి సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారములకు ప్రతీకగా మానవ దేహము దాల్చి ఈ లోకంలో అవతరించారు. ఏ చదువులు ఈ లోకంలో చదవకుండా లోకమునే చదివినవారు. ఏ గ్రంథములు పఠించలేదు కాని ఈ సృష్టిని కాపాడినారు. శ్రీ వెంకయ్యస్వామి ఒక అవధూత, ఒక మహాయోగి సద్గురువు.
గొప్పోళ్ళు అలాంటి గొప్పోడయ్యా వెంకయ్య.
శ్రీ షిరిడి సాయిబాబా మాదిరి మన సామి అవధూతయ్యా ఓరయ్యా.
శ్రీ షిరిడి సాయిబాబా మాదిరి మన స్వామి అవధూతయ్యా ఓరయ్యా.
నెల్లూరు జిల్లాలో నాగుల వెలటూరు వెంకయ్య స్వామికి స్వగ్రామమయ్యింది. పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట.
పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట, పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట.
భగవదాంశ సంభూతులు తరచుగా ధర్మ సంస్థాపనార్థమై భువిలో అడిగిడుట అనాదిగా జరుగుతుంది. పురాణ యుగములందు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అవతారమూర్తులయ్యారు. సామాన్య మానవుని వలె జన్మించి పరమాత్ములుగా సృష్టిలో పూజింపబడుతున్నారు. ఆ కోవకు చెందిన మహనీయమూర్తియే సద్గురువు మన గురుదేవులు Sri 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 Bhagavan Venkaiah Swamy.
Sompalli వంశమునే వెంకయ్య ధన్యము చేశాడయ్యా వెంకయ్య.
సోంపల్లి వంశమునే వెంకయ్య ధన్యము చేశాడయ్యా వెంకయ్య.
అందరూ వెంకయ్యను ఆనాడు పిచ్చోడు అన్నారయ్యా ఓరయ్యా.
అందరూ వెంకయ్యను ఆనాడు పిచ్చోడు అన్నారయ్యా ఓరయ్యా.
చాకలి యోగము మంగలి యోగము అనుకుంటూ వెంకయ్య పరిగెత్తేవాడంట. గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు.
గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు, గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు.
తరువాతి రోజుల్లోనే వెంకయ్య పేరునే పొందాడయ్యా ఓరయ్యా.
తర్వాతి రోజుల్లోనే వెంకయ్య పేరునే పొందాడయ్యా ఓరయ్యా.
సిద్ధుడు అయినాడయ్యా వెంకయ్య, మహిమలు చూపాడయ్యా ఓరయ్యా.
సిద్ధుడు అయినాడయ్యా వెంకయ్య, మహిమలు చూపాడయ్యా ఓరయ్యా.
చిన్నతనములోన వెంకయ్య మహారాజు ఏకాంతవాసము గడిపేను ఓరయ్య. ఆటపాటల్లోన తేలుతుండేవాడు.
ఆటపాటల్లోన తేలుతుండేవాడు, ఆటపాటల్లోన.
శ్రీ వెంకయ్యస్వామి పలు ప్రాంతాలలో సంచరించేవారు. అందులో భాగంగా శ్రామిక నగరలో కూడా విచ్చేశారని, విశ్రాంతికై ఆగి దుని వేసినారని స్థానికుల నమ్మకం. అప్పటినుంచి ఈ ప్రాంతంలో చిన్న చిన్న తాటాకు పందిళ్లు వేసి స్వామివారికి పూజలు ప్రారంభించారు.
నోరు లేని జీవాలంటే ఓరయ్యా, మక్కువ మా స్వామికి ఓరయ్యా.
సోదరి మంగమ్మ స్వామికి ఇష్టము, ఆయమ్మ సేవలు పొందేను మన స్వామి. మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు.
మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు, మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు.
అబద్ధ మెరుగడయ్యా వెంకయ్య, సత్యము పలికేనయ్యా వెంకయ్య.
అబద్ధమెరుగడయ్యా వెంకయ్య, సత్యము పలికేనయ్యా వెంకయ్య.
దాన ధర్మాలెన్నెన్నో వెంకయ్య చేసేటి వాడాయనో వెంకయ్య.
దాన ధర్మాలెన్నెన్నో వెంకయ్య, చేసేటి వాడాయను వెంకయ్య.
కొన్నాళ్ళు స్వామికి దయ్యం పట్టిందని నాటు వైద్యాలెన్నో చేయించినారయ్య. వైద్యాల కందని దేవుడు వెంకయ్య.
వైద్యాల కందని దేవుడు వెంకయ్య, వైద్యాల కందని దేవుడు వెంకయ్య.
ఒంటరిగా తిరిగేవాడు వెంకయ్య, సంకటి తేనేటోడు వెంకయ్య.
ఒంటరిగా తిరిగేవాడు వెంకయ్య, సంకటి తినేటోడు వెంకయ్య.
మంగమ్మ బిడ్డడికి వెంకయ్య జ్వరము తగ్గించాడయ్యా వెంకయ్య.
మంగమ్మ బిడ్డడికి వెంకయ్య జ్వరము తగ్గించాడయ్యా వెంకయ్య.
తల్ల క్రిందులుగా వెంకయ్య మహారాజు బావిలోన తాను వేలాడేవాడంట. యోగ సాధనలోన షిరిడి సాయేనయ్యా.
యోగ సాధనలోన షిరిడి సాయేనయ్య, యోగ సాధనలోన షిరిడి సాయేనయ్య.
రెండెడ్ల బండి పైన వెంకయ్య ఉల్టాగా వేలాడేవాడోరయ్యా.
రెండెడ్ల బండి పైన వెంకయ్య ఉల్టాగా వేలాడేవాడోరయ్యా.
20 ఏళ్ల వయసులో వెంకయ్య ఇల్లొదిలి వెళ్ళాడయ్యా వెంకయ్య.
20 ఏళ్ల వయసులో వెంకయ్య ఇల్లొదిలి వెళ్ళాడయ్యా వెంకయ్య.
నెల్లూరులోని శ్రామిక నగర్ శ్రీ వెంకయ్యస్వామి తిరిగిన ప్రదేశాలలో ఒకటి. స్వామివారు విశ్రాంతి పొందిన చోట ఆలయం ఏర్పడుతుందని స్వామియే చెప్పి ఉన్నారు. అదేవిధంగా శ్రామిక నగర్లో శ్రీ వెంకయ్యస్వామి ఆలయం రూపుదిద్దుకుంది.
కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము, కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము, గురుదృష్టి మహిమాన్వితము స్వామి దివ్యలీల మహనీయము. కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము. సద్గుణ జన పూజిత పరబ్రహ్మ రూపం సద్గురు వెంకయార్య సచ్చిదానందం. సద్గుణ జన పూజిత పరబ్రహ్మ రూపం సద్గురు వెంకయార్య సచ్చిదానందం. లీలా మానుష రూపం చిన్మయ రూపం.
భర్త మరణానంతరం భర్త పేరు మీద వచ్చిన డబ్బులతో ఆయన స్మృతులకు గుర్తుగా శ్రీమతి నీరద గారు గుడి నిర్మాణమునకు శ్రీకారం చుట్టారు. అనంతరం పలువురు దాతల సహకారంతో నిత్య పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వెంకయ్యస్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన ప్రదేశంలో ఆలయ నిర్మాణం చేయడం ఎంతో శుభపరిణామమని ఆమె వెల్లడించారు.
అగ్నిహోత్రమే ప్రక్షాళనగా, యోగ తపస్సే మోక్ష మార్గముగా. అగ్నిహోత్రమే ప్రక్షాళనగా, యోగ తపస్సే మోక్ష మార్గముగా, మనిషిని ప్రతి మనిషిని మేల్కొల్పగా, మనిషిని ప్రతి మనిషిని మేల్కొల్పగా, మనసులలో పరమాత్మగా నివసించే కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము, కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము, గురుదృష్టి మహిమాన్వితము స్వామి దివ్యలీల మహనీయము, కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము, కరుణదయా నిలయము పరమాత్ముని హృదయము.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనే సామెతను నిజం చేస్తూ మానవత్వానికి మించిన మతం లేదని మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ తన స్వహస్తాలతో శ్రామిక నగరిలో మొలతాటి నీరద గారు ఆలయాన్ని నిర్మింపచేశారు.
అచ్యుతం కేశవం ఆదినారాయణం శ్రీకరం శుభకరం స్వామినామ స్మరణం. అచ్యుతం కేశవం ఆదినారాయణం శ్రీకరం శుభకరం స్వామినామ స్మరణం. స్వామినామ ధ్యానం స్వామినామ స్మరణం, స్వామినామ ధ్యానం స్వామినామ స్మరణం, భవభయహరణం పాపనాశ సార్థకం. అచ్యుతం కేశవం ఆదినారాయణం శ్రీకరం శుభకరం స్వామినామ స్మరణం.
వెంకయ్య స్వామికి అన్ని మతాలు సమానమని, అంటే మూడు మతాలకు సంబంధించిన చిహ్నాలు ఏర్పాటు చేశామని నిర్వాహకులు వెల్లడించారు. ఆకలిగొన్న వారికి అన్నం పెట్టడం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం, సర్వజీవులయందు దయ, కరుణ, ప్రేమాభిమానాలతో మసలుకోవడమే సృష్టికర్త యొక్క ముఖ్య ఉద్దేశమని వెంకయ్యస్వామి భక్తులకు ప్రబోధించారు.
బ్రతుకున వెలుగు దివ్య తేజమై జ్ఞాన జ్యోతి కిరణం, వెలుగు దివ్య తేజమై జ్ఞాన జ్యోతి కిరణం. అచ్యుతం కేశవం ఆదినారాయణం శ్రీకరం శుభకరం స్వామి నామస్మరణం.
కామక్రోధ జగతిలో మనిషి జన్మ ముక్తికి, కామక్రోధ జగతిలో మనిషి జన్మ ముక్తికి జ్ఞానమిచ్చి బ్రోచునామం అభయమొసగు వెంకయార్యం. జ్ఞానమిచ్చి బ్రోచునామం అభయమొసగు వెంకయార్యం.
మన ఊరి ఆలయ కార్యక్రమంలో చిన్న విరామం. మన ఊరి ఆలయ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆలయ ప్రాంగణంలోనే శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మింపబడింది. ప్రతి మంగళవారం స్వామికి ఆకుపూజలు చేస్తారు. నాగేంద్ర స్వామి వారిని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది.
మేలుకోవయ్యా ఓ వెంకయార్య, బాలబానుడి నులి వెచ్చని కిరణాలు, నీ చరణ సన్నిధిని చేరక ముందే చల్లని నీ చూపు మము సోక నీవయ్యా. మేలుకోవయ్యా మమ్మేలుకోవయ్యా.
గిరులు ఝరులు నీ చిరునగవుకై వేచి వేచి ఉన్నాయయా. అరవిరి కుసుమాలు నీ పూజలో పులకించిపోవాలని అరమోడ్పు నయనాలతో నిలిచి ఉన్నాయయా. తళతళ తారకల కాంతులేను నీ కనులు తెరచి మా మొర ఆలకించు. మేలుకోవయ్యా ఓ వెంకయార్య, మేలుకోవయ్యా.
ఆలయంలో నిత్యం భక్తులు వెంకయ్యస్వామితో పాటు ఆంజనేయ స్వామికి కూడా పూజలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు కింద నాగశిలల ప్రతిష్ఠ జరిగింది. నాగేంద్రస్వామికి పూజలు, నవగ్రహ పూజలు భక్తులు చేస్తుంటారు.
విరులు తరులు నీ నామ స్మరణలో తలలూచుచున్నాయయా. తెలి వెలుగు ఉదయాన నీ సేవలో తరించిపోవాలని కడుదీన వదనాలతో వేచి ఉన్నామయా. దయగల భావనల శాంతి దూత నీ కనులు తెరచి మమ్మెల్లా ఆదరించు. మేలుకోవయ్యా ఓ వెంకయార్య, బాలబానుడి నులి వెచ్చని కిరణాలు నీ చరణ సన్నిధిని చేరక ముందే చల్లని నీ చూపు మము సోక నీవయ్యా. మేలుకోవయ్యా మమ్మేలుకోవయ్యా.
వెంకయ్యస్వామి ఆలయంపై సర్వమత ఆరాధనకు చిహ్నంగా మూడు మతాలకు సంబంధించిన దైవ రూపాలు గుడిపై నిర్మితం చేశారు.
గొలగమూడిని వేగము చేరి వెంకయార్యుని సన్నుతి చేసి, గొలగమూడిని వేగము చేరి వెంకయార్యుని సన్నుతి చేసి
అగ్నిహోత్రము సేవించి తిరిగి వద్దము రారండి. అగ్నిహోత్రము సేవించి తిరిగి వద్దము రారండి. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
2003వ సంవత్సరం అసలు అది ఒక ఎడారిలాగా ఉండింది. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న ఇళ్ళు ఉన్నాయి. అక్కడ ప్రజలు ఒక వెంకయ్య స్వామి పటం పెట్టుకొని వాళ్ళు ఒక పిడికెడు బియ్యం, పిడికెడు బియ్యం వేసుకొని ప్రతి శనివారం పూజలు చేసుకునేవాళ్ళు. ఆ ఆలయాన్ని దర్శించిన తర్వాత నాకు అక్కడ ఒక దేవాలయం నిర్మిస్తే బాగుండేది వాళ్ళ కోసం అని అనిపించింది. అటువంటప్పుడు అక్కడ ప్రజలు కూడా వాళ్ళు ఉండే ఆ పటం పెట్టిన శాలకు ఒక ప్రహరీ అయినా కట్టించండి, ఈ పశువులు అవన్నీ లోపలికి వచ్చేస్తున్నాయి అని చెప్పేవాళ్ళు.
దత్తాత్రేయుని ధ్యానించి ఓం నారాయణ ఆది నారాయణ ధూపదీపములు అర్పించి ఓం నారాయణ ఆది నారాయణ ముదముగ గ్రంథము చదివి మదిలో స్వామిని తలచెదము.
ఓం నారాయణ ఆదినారాయణ. ఇక్కడకు ఈ గుడికి వచ్చిన వల్ల నాకు చాలా బాగా జరుగుతూ ఉన్నది. నాకు మా పిల్లవాడికి బాగా లేకుండా వచ్చినా కానీ వెంకయ్య స్వామిని నమ్ముకుంటే ఆ హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ బాగా అయిన వల్ల స్వామివారు బాగా జరుగుతూ ఉంది. మాకు బాగా నమ్మకం.
ముదముగ గ్రంథము చదివి మదిలో స్వామిని తలచెదము. ఓం నారాయణ ఆది నారాయణ.
మౌన వ్రతమును పాటించి
ఓం నారాయణ ఆది నారాయణ.
పగటి నిద్రను మానేసి
ఓం నారాయణ ఆది నారాయణ.
స్థిరముగ చిత్తము కలిగి వెంకయార్యుని వేడెదము. స్థిరముగ చిత్తము కలిగి వెంకయార్యుని వేడెదము.
ఓం నారాయణ.
ముఖ్యంగా శనివారం రోజు పల్లకీ సేవ జరుగుతుంది. రాత్రిపూట పల్లకీ సేవ అయిన తర్వాత భోజనాలు కూడా ఏర్పాటు చేయడం, భక్తులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 13, 14, 15 తేదీల్లో ఆరాధనా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కానీ గొలగమూడి కానీ ఇటుపక్క మిగతా వెంకటేశ్వర ఆశ్రమాల కంటే కూడా ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది ఆ రోజు కాబట్టి ఆ 3 రోజులు ఇక్కడ జరపడం అనేది విశేషంగా జరుగుతుంటుంది. మరి ఇక్కడ ఉండేటువంటి జనమంతా కూడా ఆ శనివారం కానీ మరి ఈ ఆరాధనోత్సవం కానీ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం కానీ ఆ కార్యక్రమాలు జరపడం కానీ అందరూ కూడా ముందుండి చేస్తూ ఉన్నారు.
ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. అన్నం కూర ఆకులు ఉంచి ఓం నారాయణ ఆది నారాయణ. గుమ్మం వద్ద జీవులకిచ్చి ఓం నారాయణ ఆది నారాయణ. నవధాన్యములు సాంబ్రాణి అగ్నిగుండమున కర్పిద్దా. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
మహిమలు ఎన్నో చూపించే
ఓం నారాయణ ఆది నారాయణ.
అవధూత స్వామిని అర్చించి
ఓం నారాయణ ఆది నారాయణ.
ఇక్కడ నేను 3 సంవత్సరాల నుంచి స్వామివారిని కొలుస్తూ స్వామివారి సేవ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ జనం ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమానికి విరివిగా జనం వస్తారు. తర్వాత 14, 15 అక్టోబర్ 14, 15, 16 తేదీల్లో ఆరాధన మహోత్సవాలు అతివైభవంగా జరుగుతాయి. ఈ ఆరాధన మహోత్సవాలకి చుట్టుపక్కల జనం బాగా వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు.
చూశారు కదండి, ఈరోజు మన ఊరి ఆలయంలో శ్రామిక నగరంలో వేంచేసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థాన విశేషాలు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ రేపటి మన ఊరి ఆలయ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.